అన్న నమస్తేనా.
నమస్తే అండి.
అన్న మీ పేరు?
నా పేరు వినోద్ కుమార్ అండి.
అన్న ఏ పని చేస్తారన్న?
మాది హెయిర్ కటింగ్ షాప్ అండి, సెలూన్.
Okay, hair cutting. అన్న ఎలా ఉందన్న కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తయింది. ఎనిమిది నెలల పరిపాలన చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
పర్లా బాగానే ఉందండి, బాగానే చేస్తున్నారు, బాగానే అన్నీ కూడా సంక్షేమ పథకాలు బాగానే ఉంటున్నాయండి.
ఓకే ఓకే అన్నగారు ఇప్పుడు చూసుకుంటే మన పేదవాళ్ళ కోసం chandrababu naidu గారు మళ్ళీ అన్న క్యాంటీన్లు రీఓపెన్ చేశారు.
ఉమ్, అదే
ఎలా ఉంది అన్న క్యాంటీన్ల పరిస్థితి ఇప్పుడు?
బాగుందండి, చాలా బాగుందండి. ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అనే కాన్సెప్ట్ మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల తర్వాత రావడం చాలా ఆనందంగా ఉందండి.
అవును.
మా ఒక్కొక్క రోజు డబ్బులు లేకపోయినా సరే ఐదు రూపాయలతో మనకి బాగానే
అన్న ఇప్పుడు చూసుకుంటే ఒక పూట పెట్టారు, ఈసారి మూడు పూటలు భోజనం పెడతా ఉన్నారు. ఎలా అనిపించింది ఇప్పుడు?
చాలా మంచి ఆలోచన చేశారండి ముఖ్యమంత్రి గారు. చాలా అది నిజంగా నే చాలా పేదవాళ్ళందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా తినడానికి చాలా మంచి అవకాశం కల్పించారు.
దగ్గర పెట్టాము.
చాలా ఈ ఈ కాన్సెప్ట్ పెట్టడం వల్ల బెగ్గింగ్ కూడా తగ్గింది. బెగ్గర్స్ కూడా చాలా ఐదు రూపాయలు దొరికితే అన్నం దొరుకుతుందని తినడం బయట బెగ్గింగ్ చేసుకోవడం తగ్గింది, బెగ్గర్స్ తగ్గారండి.
అవును అవునన్న.
అక్కడే చాలా మంది తింటున్నారు, మధ్యతరగతి వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారండి.
ఓకే అన్నగారు ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మన చంద్రబాబు గారు అభివృద్ధి ఎలా చేస్తారో మనకు తెలుసు.
అవునండి.
కానీ అభివృద్ధి మీద కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు?
అభివృద్ధి అంటే ప్రతి ప్రతి పార్టీ ఏ ఏది రూలింగ్లో ఉన్న అపోజిషన్ అనేది ఉంటుంది, కామన్గా ఉంటుందండి.
ఓకేనండి.
కాకపోతే పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు. సిబిఎన్ అంటే ఆయన గత పరిపాలనే ఇక మనకి ఒక ఏం చెప్పాలి, ఒక ఎగ్జాంపుల్ అండి. ఆయన అభివృద్ధి మనకు తెలియనిది ఏం కాదు కదా.
అవును
ఒకప్పుడు తొంభైలో హైదరాబాద్ సిటీస్ ఇప్పుడు యూట్యూబ్లో వస్తున్నాయి ఫొటోస్ చూస్తే అప్పుడు అసలు ఏం అభివృద్ధి లేదు, అవన్నీ హీల్స్ కొండలు.
అవునండి.
అలాంటిది ఇప్పుడు మొత్తం సిటీ స్మార్ట్ సిటీ లాగా తయారు చేసి చాలా బాగా రూపి అమరావతి కూడా అలా చేస్తారని మా నాకు బాగా నమ్మకం.
అన్నప్పుడు అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతున్నాయి.
అవునండి,
అయితే అమరావతి రాజధాని మీద కూడా కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేస్తా ఉన్నారు.
అదండి,
చంద్రబాబు అభివృద్ధి ఎలా చేస్తారో ఆల్రెడీ హైదరాబాద్ మనం చూసాం, రాజధానికి ఎలా తీర్చిదిద్దారు.
అవునండి, అవునండి,
ఇప్పుడు అమరావతిని కూడా అలా చేయాలని చెప్పి ఒక సంకల్పంతో పనిచేస్తుంటే అనేక మంది బురద జల్లి రాజకీయాలు చేస్తారు.
అదండి.
ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారన్న?
లేదండి, అవి ఆయన మీద ఈర్ష్యతో చేస్తున్నారని అనుకోవాలి. సిబిఎన్ మాత్రం చాలా టాలెంటెడ్ ఆయన. ఆయన టాలెంట్ చాలా మనకి ఆయన వచ్చిన తర్వాత కూడా చాలా బాగుందని నా అభిప్రాయం అండి. మేము డైలీ చూస్తున్నాను, న్యూస్ చూస్తుంటాను.
అవునవును.
అమరావతి అయితే ఇది మొత్తానికి స్టేట్కి సెంటర్ సెంటర్ పాయింట్ అది. ఇటు శ్రీకాకుళం నుంచి కానీ ఇటు చిత్తూరు నుంచి కానీ కరెక్ట్గా సెంటర్ పాయింట్లో ఉంది.
అవునండి.
అటు వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ దగ్గరగా ఉంటుంది కాబట్టి అదే కరెక్ట్ ఆలోచన. అసలు అమరావతి కరెక్ట్గా సెంటర్ పాయింట్ అండి, ఎవరికైనా దగ్గర ఉంటుంది అది.
ఓకే,
అక్కడ గత పరిపాలన ఎక్కడో తీసుకెళ్ళి స్టేట్ బార్డర్స్లో మూడు ముక్కలు అన్నారు, అది స్టేట్కి కూడా బార్డర్.
మూడు రాజధానులు మూడు ముక్కలు అన్నారు. అవునవును.
అది అసలు అది రాంగ్ ఆలోచన అని మా నాకు అనిపించిందండి.
ఓకే అన్న.
అదండి.
అన్న మీది ఏ నియోజకవర్గం?
మాది ఏలూరు నియోజకవర్గం అండి.
ఏలూరు. ఏలూరు నియోజకవర్గం బడేటి చంటి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి, బాగానే చేస్తున్నారు. ఎప్పుడు ప్రతిరోజు కూడా పొద్దున్నే వెళ్తే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ఆయన మాస్ లీడర్ అని చెప్పుకోవాలి.
ఓకే. ఆయన దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటే వెళ్తే వెంటనే అక్కడ అధికారులు నియమించి స్పాట్లో తీరుస్తున్నారని చెప్పి తెలిసింది. ఎంతవరకు నిజమంటారు అది?
కరెక్టేనండి. అంటే వెంటనే రియాక్ట్ అవుతారు, మనకి డైరీ వెళ్తే వెంటనే కలుస్తారు.
మనకేం అపాయింట్మెంట్ అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పొద్దున్నే వెళ్ళిపోవచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు, అది ఎవరైనా సరే వెళ్ళిపోవచ్చు.
ఓకే, సమస్యలు తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తున్నారు.
ఖచ్చితంగా స్పందిస్తారండి, అది మాత్రం నిజం.
ఓకే, ఎలా ఉందన్న ఇప్పుడు chandrababu గారు పవన్ కళ్యాణ్ కలయిక, ఈ పవన్ కళ్యాణ్ గారు యొక్క ఎనిమిది నెలల పాలన ఇద్దరిది ఎలా ఉందంటారు?
పర్వాలా, బాగానే ఉందండి, బాగానే సాగుతుందండి.
అనగా నిన్న chandrababu naidu గారు మన అభివృద్ధి చూసాం. నిన్న పవన్ కళ్యాణ్ సారీ నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ముప్పై ఏళ్ళు అధికారం నాదే, రాబోయే రోజులు నేనే ముఖ్యమంత్రి అన్న అవుతానని చెప్పి అన్నాడు.
అదే అండి,
ఎంతవరకు ఏమవుద్ది?
అది ఆయన అది ఆయన ఇష్టం, అది ఎవరు చెప్తారు, అందరికీ ఉంటుంది కదా, ఆయన అది ఆయన ఒపీనియన్ అది.
ఓకే అన్న, ఫైనల్గా విషయం ఏంటంటే chandrababu గారు పథకాలు ఇవ్వలేకపోతున్నారంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
అదండి, అవునండి.
ఇది ఎంతవరకు నిజమంటారు?
అన్నీ ఫేక్ అండి, వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ సోషల్ మీడియా బాగా ఉంది, అభివృద్ధి చెందింది.
అవును,
వాళ్ళు ఎవరో చెప్తే ఎవరో నమ్మే స్థితిలో ఎవరు లేరు. ఈ ప్రతిదీ కూడా మనకు అప్డేట్ చాలా తొందరగానే వస్తుంది.
అవును,
ఇవాళ ప్రతిదీ కూడా అక్కడ ఏది జరిగినా మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు.
అవును.
ఇవాళ అందరూ కూడా డెవలప్ అయ్యారు. ఎవరు ఇవన్నీ చెప్పినా ఎవరు నమ్మరండి. ఇవన్నీ కూడా ఇదంతా కూడా మనం అంతా చూస్తున్నాం కదా.
ఓకే ఓకే
ఇవాళంతా కూడా చాలా డెవలప్ చాలా డెవలప్ అయింది.
ఓకే. గతంలో ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ chandrababu ఎనిమిది నెలల పరిపాలనలో ఏ మార్పులు జరిగాయి అంటారు?
ఏ మార్పులు అంటే ఇక అన్న అన్న క్యాంటీన్ ఒకటి బాగా మంచి కాన్సెప్ట్ అండి. పెన్షన్ కూడా ఫస్ట్ తారీఖునే ఇస్తున్నారు.
అవును
ఒకవేళ ఫస్ట్ తారీఖు సెలవు అయితే థర్టీ ఫస్ట్ నైటే కూడా ఇస్తున్నారు.
అవునవును అవునండి.
యాక్టివ్గానే అడ్మినిస్ట్రేషన్ మాత్రం ఫాస్ట్గానే సాగుతుందండి, చాలా స్పీడ్గానే సాగుతుంది.
ఓకేనా, Okay, thank you.